రేపు పండగ కదా, రేపు పెన్షన్లు ఇస్తే మీరు ఆఫీసర్లు అందరూ కూడా వాళ్ళు పెద్ద ఆఫీసర్లు కలుస్తూ ఉంటారు. అది ఆనవాయితీగా వస్తుంది మొదటి నుంచి. అంటే ఒక రోజు ముందు ఇచ్చేద్దామని చెప్పి ఈవేళ ముందు రోజు ఈ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం పెట్టడం జరిగింది. రేపు ఖాళీ ఉండదని ఉద్దేశంతో మరి సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. మరి ఈవేళ మీకు కూడా కొన్ని విషయాలు వచ్చాం కదా, కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. చాలామంది తెలియదు, తెలుసుకోవాల్సిన ప్రయత్నం కూడా చేయాలి. ఈవేళ ఈ పెన్షన్ల కార్యక్రమం మన రాష్ట్రంలో, అంటే ఇది ఎందుకు చెప్తానంటే పబ్లిక్ కోసం చెప్తాను, చాలామంది తెలుసు తెలియదు అని అన్నాం. మన రాష్ట్రంలో ఎంతమందికి పెన్షన్లు ఇస్తున్నామంటే చాలామంది తెలియదు. అంటే మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది. మన రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి సంవత్సరం 1వ తారీఖున, ప్రతి నెల 1వ తారీఖున, అంటే ఈవేళ 31 ఇస్తున్నాం, 1వ తారీఖున 63,312,039 పెన్షన్లు ప్రతి నెల ఇస్తున్నాం మనం రాష్ట్రంలో. అలాగే రాష్ట్రం అయిపోయింది అనకాపల్లి జిల్లా, మన జిల్లా అనకాపల్లి. ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో ప్రతి నెల 1వ తారీఖున 2,57,565 మందికి పెన్షన్లు ఇస్తున్నాం. వారికి నెలకి ఎంత అవుతుంది అంటే, ఇందాక చెప్పాను 63 లక్షల మంది చెప్పాను కదా రాష్ట్రంలో, వారికి నెలకి 2,744 కోట్లు అవుతుందండి నెలకి, సంవత్సరానికి కాదు. అలాగే అనకాపల్లి జిల్లాలో చెప్పాను 2,57,565 మందికి, వీరికి నెలకి ఎంత ఇస్తున్నామంటే మనం 109 కోట్లు ఇస్తున్నాం.
ఇటుకొచ్చురు.
వేస్తాం ఒక 500.